కూడబెట్టుకున్న ఆస్తులెన్ని అనే దానిమీద బీఆర్ఎస్కు బిగ్ షాక్ ఇచ్చేలా కాంగ్రెస్ సర్కార్ ప్లాన్. వివరాలని చూస్తే కేసీఆర్ పాలనలో బీఆర్ఎస్ లీడర్లు పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టుకున్నారని కాంగ్రెస్ పదే పదే ఆరోపించింది. పొలిటికల్ లీడర్లతో పాటు బ్యూరోక్రట్స్, వారి బంధువుల పేర్ల మీద విలువైన భూములు రిజిస్ట్రేషన్ జరిగినట్టు ఆరోపించింది. గులాబీ హయాంలో జరిగిన అవినీతిని వెలికి తీసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. 2018 నుంచి నవంబర్ 2023 వరకు జరిగిన భూముల రిజిస్ట్రేషన్లపై ఆరా తీస్తున్నట్టు తెలుస్తున్నది. నిజనిజాలు తెలుసుకునేందుకు రిజిస్ట్రేషన్ శాఖ డీఐజీ నుంచి వివరాలు సేకరిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఎవరి పేరు మీద ఎన్ని ఎకరాల భూములున్నాయి, ప్రస్తుత మార్కెట్లో వాటి విలువ ఎంత అనే ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నట్టు తెలిసింది. లీడర్ల ఆస్తుల గుట్టు విప్పే ప్లాన్ చేస్తున్నారా? బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హెచ్ఎండిఏ పరిధిలో సుమారు 10,000 ఎకరాలు గులాబీ లీడర్ల చేతిల్లోకి వెళ్లాయని కాంగ్రెస్ విమర్శలు చేసింది. ఇప్పుడు ఆ జాబితాను బహిర్గతం చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతున్నది. ఐదేళ్ల కాలంలో ఏ ప్రాంతంలో ఎన్ని ఎకరాలు, ఏ లీడర్, ఏ అధికారి పేరు మీద రిజిస్ట్రేషన్ జరిగిందనే విషయాన్ని బయటికి తీసుకుని రావాలని భావిస్తున్నట్టు సమాచారం. విలువైన ఆస్తులు సాధారణ వ్యక్తుల పేర్లు మీద రిజిస్ట్రేషన్ జరిగితే ఆ వ్యక్తి నేపథ్యం ఏంటి, అతనికి పొలిటికల్ లీడర్లతో ఎలాంటి రిలేషన్స్ ఉన్నాయి, ఎవరికైనా బినామీగా ఉన్నారా అనే కోణంలో ఆరా తీస్తున్నట్టు సమాచారం. సర్కారు భూముల అన్యాక్రాంతంపై ఆరా తీస్తున్నారా? ఐదేళ్ల కాలంలో ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైనట్టు ఆరోపణలున్నాయి. ప్రధానంగా కొందరు లీడర్లు, అధికారులు తమకున్న పవర్తో సర్కారు భూములు ఆక్రమించుకున్నట్టు ప్రచారం ఉన్నది. నిజంగా అలాంటి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయనే విషయాలను ఆరా తీస్తున్నట్టు తెలిసింది. ఇలాంటి ఉదాంతాలు ఔటర్ రింగ్ రోడ్డు చుట్టుపక్కల ఉన్న ఇనాం భూముల్లో జరిగినట్టు ప్రచారం జరుగుతున్నది. ఆ డాక్యుమెంట్స్ సేకరించి సంబంధిత వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి ఆ భూములు వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. ఫామ్ హౌజ్లపైన ఫోకస్ పెట్టారా? లీడర్లు, అధికారుల ఫామ్ హౌజ్లపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టు తెలుస్తున్నది. గత ప్రభుత్వంలో మెజార్టీ లీడర్లు, ఆఫీసర్లు ఫామ్ హౌజ్లు ఏర్పాటు చేసుకున్నారనే ప్రచారం ఉంది. ఏ అధికారి, ఏ లీడర్కు ఎక్కడెక్కడ ఫామ్ హౌజ్లు ఉన్నాయి, వాటి ప్రస్తుత విలువ ఎంత అనే కోణంలోనూ డీటెయిల్స్ సేకరిస్తున్నట్టు తెలుస్తున్నది.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.